హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజు మహారాష్ట్రలో జరిగిన కార్యక్రమంలో భాగంగా ప్రధానమంత్రి మోడీ గారు 18వ విడతకు సంబంధించిన pm kisan పథకానికి సంబంధించిన దాదాపుగా 9.4 కోట్ల మంది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు ఈ రోజున 18వ విడత సాయంగా 2,000 రూపాయలు అయితే జమ చేయడం జరిగింది. దాదాపుగా 20,000 కోట్ల రూపాయలు అనేది ఈ రోజున రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయడం జరిగింది. ఎవరైతే ఈ యొక్క pm kisan పథకానికి సంబంధించిన 18వ విడత సాయంలో భాగంగా రైతులు తప్పనిసరిగా వారి యొక్క pm kisan అకౌంట్ కి తప్పనిసరిగా ఓటీపీ బేస్డ్ కానీ లేదా బయోమెట్రిక్ అనేది బేస్ కానీ లేదా ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా తప్పనిసరిగా మీకు సంబంధించి ఈకేవైసీ అనేది మీరైతే చేసుకుని ఉండాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి మీ యొక్క పేమెంట్ అనేది ప్రస్తుతానికి అయితే అందరికీ అప్డేట్ అనేది కావడం జరిగింది. మీకు అప్డేట్ అనేది అయిందా లేదా తెలుసుకోవాలనుకున్నట్లయితే నో your status అనేది ఉంది కదా, ఇక్కడ నేను ఆల్రెడీ మీకు డిస్క్రిప్షన్ లో లింక్ అయితే ఇచ్చాను. ఆ యొక్క లింక్ మీద మీరైతే ఒకసారి అయితే చెక్ చేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు అంతకు ముందు ఏమైతే ఉందంటే గతంలో ఏమైతే ఇక్కడ చూసుకున్నట్లయితే గతంలో మనకు OTP send to your mobile number అనేది ఉండేది. ప్రస్తుతం ఏం చేశారంటే ఓటీపీ అనేది మనం ఎవరైతే ఈకేవైసీ చేసుకున్న మొబైల్ నంబర్ ఉందో ఈ యొక్క మొబైల్ నంబర్ కు మాత్రమే ఈ యొక్క ఓటీపీ అనేది అయితే వెళ్తుంది. ఇక్కడ తప్పనిసరిగా మీకు సంబంధించిన రిజిస్ట్రేషన్ నంబర్ అయితే ఎంటర్ చేయండి. చాలా మంది రిజిస్ట్రేషన్ నంబర్ అంటే వారికి సంబంధించిన ఫోన్ నంబర్ అయితే ఎంటర్ చేస్తున్నారు. ఇక్కడ ఫోన్ నంబర్ కాదు, ఖచ్చితంగా ఒకసారి అయితే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ రిజిస్ట్రేషన్ నంబర్ అంటే ఫోన్ నంబర్ కాదు, మీకు సంబంధించి pm kisan కి సంబంధించిన రిజిస్ట్రేషన్ చేసే సమయంలో మీకంటూ ఒక ఐడి నంబర్ అనేది వస్తుంది. ఈ యొక్క ఐడి నంబర్ ని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఒకవేళ ఇక్కడ మీకు సంబంధించి యొక్క రిజిస్ట్రేషన్ నంబర్ కనుక తెలియకపోయినట్లయితే ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేసినట్లయితే నో your register number అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీకు సంబంధించిన రిజిస్ట్రేషన్ నంబర్ తెలుసుకోవడం కోసం మీకు సంబంధించిన మొబైల్ నంబర్ అనేది ఎంటర్ చేయొచ్చు, లేదా మీకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది కూడా ఎంటర్ చేయొచ్చు. ఇక్కడ మీరు వీలైనంత వరకు మొబైల్ నంబర్కి ఓటీపీ అనేది తక్కువగా వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది కాబట్టి ఆధార్ నంబర్ ద్వారా చెక్ చేయండి. ఎందుకంటే మీకు సంబంధించిన మొబైల్ నంబర్ అనేది మీ కుటుంబంలో వేరొకరు కూడా ఏదో ఒక పథకానికి అయితే అంటే pm kisan కి రిజిస్ట్రేషన్ చేసే ఛాన్స్ అయితే ఉంది కాబట్టి మీ యొక్క ఆధార్ నంబర్ తో చెక్ చేయండి. ఇక్కడ ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేయండి. ఈ యొక్క క్యాప్చా అనేది తప్పు లేకుండా ఎంటర్ చేసినట్లయితే ఈ యొక్క మొబైల్ నంబర్ కంటే ఈ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నంబర్ కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసిన వెంటనే మీకు సంబంధించిన రిజిస్ట్రేషన్ నంబర్ అయితే వస్తుంది. ఆ యొక్క రిజిస్ట్రేషన్ నంబర్ మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, తప్పనిసరిగా మీకు రానున్న రోజుల్లో అయితే ఉపయోగపడుతుంది కాబట్టి. ఆ తర్వాత ఇలా బ్యాక్ అనేది వచ్చేసేయండి. ఇక్కడ మరలా ఇక్కడ మనకు సంబంధించిన రిజిస్ట్రేషన్ నెంబర్ ఇప్పుడు మీరు ఏదైతే స్క్రీన్ షాట్ తీసుకున్నారో అంటే మీకు సంబంధించిన రిజిస్ట్రేషన్ నెంబర్ ఏదైతే ఇక్కడ నో your status మీద క్లిక్ చేసి చెక్ చేశారో ఆ యొక్క నంబర్ని ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ క్యాప్చా తప్పులు లేకుండా ఎంటర్ చేసి గెట్ ఓటీపీ మీద క్లిక్ చేసినట్లయితే ఈకేవైసీ చేసే సమయంలో ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చున్నారో అంటే ఆల్మోస్ట్ మనకు ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది కాబట్టి ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ గెట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తున్నాను. గెట్ ఓటీపీ మీద క్లిక్ చేశాను. ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు సంబంధించి ఓటీపీ అనేది అడుగుతుంది. ఇక్కడ ఓటీపీ అనేది ఎంటర్ చేసి సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేస్తున్నాను. సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేసిన వెంటనే నాకు సంబంధించిన pm kisan అకౌంట్ అనేది ఈ విధంగా అయితే ఓపెన్ అనేది అయితే కావడం జరిగింది. అలా క్లిక్ చేసిన వెంటనే మీకు సంబంధించి ఎవరైతే వాస్తవ సాగుదారులు ఉన్నారంటే ఈ యొక్క రిజిస్ట్రేషన్ కి సంబంధించిన రైతు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క రైతుకి సంబంధించిన పూర్తి పేరు, అలాగే వారికి సంబంధించిన అడ్రస్, అలాగే వారికి సంబంధించిన మొబైల్ నంబర్ అనేది వస్తుంది. ఒకవేళ ఈ యొక్క మొబైల్ నంబర్ మీరు అప్డేట్ అనేది చేసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ అప్డేట్ డీటెయిల్స్ ఉన్నాయి కదా, ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మీ యొక్క డీటెయిల్స్ అనేది అప్డేట్ కావడం జరుగుతుంది. ముందుగా మీకు 18వ విడతకు సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవడానికన్నా ముందుకు మీకు ఇక్కడ ఎలిజిబిలిటీ అనే ఒక ఆప్షన్ వస్తుంది.
ఇక్కడ ఎలిజిబిలిటీ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మీకు సంబంధించి అన్ని గ్రీన్ కలర్ లో అయితే ఉండాల్సి ఉంటుంది. ఇందులో ల్యాండ్ సీడింగ్ సంబంధించి ఇక్కడ నో అనేది ఉన్నా, లేదా ఈకేవైసీ దగ్గర నో అనేది ఉన్నా, లేదా ఆధార్ బ్యాంక్ సీడింగ్ దగ్గర నో అనేది ఉన్నా, ఏది ఉన్నా కూడా మీకు సంబంధించిన పేమెంట్ అనేది ఖచ్చితంగా అయితే ఆగిపోతుంది. ఈ యొక్క ల్యాండ్ సీడింగ్ కి సంబంధించి ఇక్కడ స్క్రీన్ మీద కనుక చూసుకున్నట్లయితే మీకు సంబంధించి ఇక్కడ ల్యాండ్ సీడింగ్ అంటే ఏం లేదు, తప్పనిసరిగా మీకున్న పంట పొలాల్లో ఏదో ఒక పంట పొలాలకు సంబంధించి తప్పనిసరిగా ఆధార్ నంబర్ అనేది మినిమం ఏదో ఒక పంట పొలానికి ఆధార్ నంబర్ అనేది ఖచ్చితంగా లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. ఉదాహరణకు మీకు 100 ఎకరాల పొలం అనేది ఉన్నా కూడా ఆ 100 ఎకరాలకు ఏ ఒక్క ఎకరా కూడా మీకు ఆధార్ నంబర్ లింక్ అనేది కాకపోయినట్లయితే మీకు ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అయితే రాదు. మీకున్న ఈ యొక్క 100 ఎకరాల్లో మినిమం 10 సెంట్లకైనా సరే తప్పనిసరిగా ఆధార్ నంబర్ అనేది లింక్ అనేది అయి ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు సంబంధించి యొక్క pm kisan పథకానికి సంబంధించి ఇక్కడ ల్యాండ్ సీడింగ్ దగ్గర ఎస్ అనేది అయితే రావడం జరుగుతుంది. అలాగే మీకు ల్యాండ్ సీడింగ్ దగ్గర ఎవరికైనా సరే నో గనుక ఉన్నట్లయితే మీకు సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవడానికి డిస్క్రిప్షన్ లో నేను మీకు మీ భూమి వెబ్సైట్ కి సంబంధించిన లింక్ అయితే ఇచ్చాను. అందులో మీకు సంబంధించిన ఆధార్ నంబర్ ఎంటర్ చేసినట్లయితే మీకు ల్యాండ్ కి ఏదైనా సరే ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉన్నట్లయితే అక్కడ మీకైతే చూపిస్తుంది. ఒకవేళ మీ యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్ లింక్ అనేది కాలేదని కనుక వచ్చినట్లయితే వెంటనే మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినట్లయితే మీకు సంబంధించి అగ్రికల్చర్ అధికారి ద్వారా మీకు సంబంధించిన పంట పొలాలకు ఆధార్ నంబర్ అయితే లింక్ చేయడం జరుగుతుంది. అలాగే ఈకేవైసీ కనుక కాకపోయినట్లయితే తప్పనిసరిగా ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకపోయినట్లయితే ఈకేవైసీ అయితే చేసుకోండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క ఈకేవైసీకి సంబంధించిన లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఇక్కడ ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈకేవైసీ అనేది ఆల్రెడీ డన్, అంటే ఈ యొక్క రైతుకి ఆల్రెడీ ఈకేవైసీ అనేది అయి ఉంది అని ఇక్కడ ఈ విధంగా అయితే వస్తుంది. ఒకవేళ ఈకేవైసీ కనుక కాకపోయినట్లయితే చూసుకున్నట్లయితే ఇతనికి ఇంకా ఈకేవైసీ బేస్డ్ అంటే ఓటీపీ బేస్డ్ ఈకేవైసీ అనేది కాలేదని తప్పనిసరిగా మీరు బయోమెట్రిక్ లేదా ఫేషియల్ అథెంటికేషన్ ద్వారా ఈకేవైసీ చేసుకోమని అయితే వస్తుంది. మీరు దగ్గరలో ఉన్న ఏదైనా సరే మీ సేవా సెంటర్కి వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ అయితే చేసుకోవచ్చు. ఒకవేళ ఇక్కడ ఈ యొక్క ఆధార్ నంబర్ కింద మీకు కనుక ఏదైనా సరే ఓటీపీ కనుక వచ్చినట్లు ఎంటర్ చేయమన్నట్లయితే అది కూడా చేసుకున్నట్లయితే మీకు ఈజీగా ఈకేవైసీ అనేది అయితే పూర్తి అనేది అవుతుంది. అలాగే ఇక్కడ బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ సీడింగ్ అనేది అయి ఉందా లేదా అయితే మీరైతే చెక్ చేసుకోండి. ఇది తప్పనిసరిగా ఎవరైతే ఈ యొక్క రైతుకు సంబంధించి ఆధార్ నంబర్ ఉందో ఆ యొక్క ఆధార్ నంబర్ కి సంబంధించి తప్పనిసరిగా మీకు ఏదైతే బ్యాంకులో తప్పనిసరిగా ఒక బ్యాంక్ అయినా సరే తప్పనిసరిగా ఆధార్ నంబర్ అనేది ఖచ్చితంగా లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఈ యొక్క పేమెంట్లు అంటే ప్రస్తుతం ఈ యొక్క pm kisan పథకానికి సంబంధించిన పేమెంట్లు అన్ని మనకు ఏదైతే ఆధార్ నంబర్ బేస్డ్ పేమెంట్లు అయితే వేస్తున్నారు కాబట్టి అంటే పర్టికులర్ గా పలానా బ్యాంకే వేయాలని అయితే వేయట్లేదు. ఖచ్చితంగా ఏదైనా సరే pm kisan పథకానికి సంబంధించిన రైతుకు సంబంధించిన ఆధార్ నంబర్ ఉందో ఆ యొక్క ఆధార్ నంబర్ కనీసం ఒక బ్యాంక్ అయినా లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. మీకు ఎన్ని బ్యాంకులకి ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉన్నా కూడా ఖచ్చితంగా వాళ్ళు ఒక బ్యాంక్ అయితే టార్గెట్ అనేది చేసి అంటే రీసెంట్ గా అత్యధికంగా ఏదైతే ట్రాన్సాక్షన్స్ అనేది జరుగుతున్నాయో ఆ యొక్క బ్యాంక్ కి సంబంధించిన పేమెంట్ అనేది అయితే అందులో పడేదానికి అయితే అవకాశం అయితే ఉంది. ఇందులో ముఖ్యంగా చాలా మందికి సంబంధించిన పేమెంట్ అనేది మా యొక్క బ్యాంకుకు పడట్లేదని కొంతమంది అయితే అడుగుతున్నారు. ఒకవేళ మీ యొక్క ఆధార్ నంబర్ తో వేరొక బ్యాంకులో కూడా పడేదానికి అయితే ఛాన్స్ అయితే ఉంది. అంటే మీకు 2-3 బ్యాంక్ ఖాతాలు అనేది కలిగి ఉన్నట్లయితే ఆ 2-3 బ్యాంక్ ఖాతాలు కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. చివరిలో కనుక చూసుకున్నట్లయితే లేటెస్ట్ ఇన్స్టాల్మెంట్ డీటెయిల్స్ దగ్గర ఇక్కడ నేను డౌన్ యారో మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి సంబంధించిన పేమెంట్ ప్రాసెస్ దగ్గర టిక్ మార్క్ అనేది వచ్చి ఎస్ అనేది ఉంది. అలాగే వీరికి పేమెంట్ అనేది 18వ విడతకి సంబంధించిన పేమెంట్ చూసుకున్నట్లయితే 18వ విడత పేమెంట్ అనేది వీరికి డన్ అనేది ఉంది. అలాగే వీరికి సంబంధించి ఏ బ్యాంకు పడిందంటే ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకుకు పడింది. అలాగే వీరికి సంబంధించిన ఏ అకౌంట్ అంటే ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ లో 6287 అనే అకౌంట్ కి అయితే పడడం జరిగింది. అలాగే పేమెంట్ అనేది ఆధార్ బేస్డ్ పేమెంట్ వేశారు. అలాగే వీరికి రీజన్ దగ్గర ఎటువంటిది లేదు. ఇక్కడ అనేది డాష్ అనేది ఉందంటే మీకు ఇక్కడ ఇంటూ మార్క్ అనేది వచ్చి రెడ్ కలర్ లో కనుక ఉన్నట్లయితే, నో అనేది ఉన్నట్లయితే మాత్రం ఇక్కడ రీజన్ మీకైతే చూపిస్తుంది ఎందుకు 18వ విడత పేమెంట్ అనేది ఆగిపోయిందని. ఒకవేళ మీకు ఇక్కడ రెడ్ కలర్ ఇంటూ మార్క్ అనేది ఉండి మీకు ల్యాండ్ సీడింగ్ అనేది కాకపోయినట్లయితే ల్యాండ్ సీడింగ్ అనేది, అలాగే మీకు సంబంధించి ఈకేవైసీ కాకపోయినట్లయితే ఈకేవైసీ కాలేదని, అలాగే మీకు బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసి అనేది కాకపోయినట్లయితే ఎన్పిసి అనేది కాలేదని ఇక్కడైతే చూపిస్తుంది. మీకు ఖచ్చితంగా 18వ విడతకు సంబంధించిన పేమెంట్ కనుక పడినట్లయితే ఈ విధంగా చూపిస్తుంది. అలాగే ఏ తేదీన పేమెంట్ పడింది కూడా ఇక్కడ మీకు అయితే వస్తుంది. ఇక్కడ వీరికి 18వ విడత పేమెంట్ అనేది సక్సెస్ఫుల్ గా పడింది కాబట్టి ఈ విధంగా అయితే చూపిస్తుంది. ఇక్కడ ఎస్ అనేది వచ్చేసి. అలాగే మరికొంతమందికి స్టేటస్ అనేది ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు చూపిస్తాను. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే FTO ప్రాసెస్డ్ ఎస్ అని ఉంది. ఒకవేళ మీకు ఇక్కడ FTO ప్రాసెస్డ్ పెండింగ్ అనేది ఉన్నా లేదా ఇతర ఏదైనా సరే పేమెంట్ అనేది పడనట్టు కనుక ఉన్నట్లయితే, అంటే పేమెంట్ అనేది ఫెయిల్ అనేది అన్నా మీకు సంబంధించి ఒకసారి అయితే చెక్ చేసుకోండి. FTO process దగ్గర గ్రీన్ కలర్ ఉండి ఎస్ కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా వారికి పేమెంట్ అనేది ఆల్రెడీ అయితే వేసేసి ఉంటారు. ఇక్కడ ఆన్లైన్ అయితే అప్డేట్ అనేది అయితే కావడం లేదు. ఒకవేళ ఇక్కడ పేమెంట్ అనేది ప్రాసెసింగ్ లో కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా పేమెంట్ అనేది మీకు ఈ రోజు లేదా రేపటి రోజు అయితే ఖచ్చితంగా పడుతుంది. ఇక్కడ FTO process దగ్గర అంటే ఫండ్ ట్రాన్స్ఫర్ ఆర్డర్ అనేది మీకు ప్రాసెసర్ దగ్గర ఎస్ కనుక ఉండింది అంటే మీకు ఆల్రెడీ పేమెంట్ అనేది మీ యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే వేసేసి ఉంటారు. ఒకసారి అయితే చెక్ చేసుకోండి. అలాగే మీకు ఇక్కడ ఎస్ అనేది కాకుండా ఇంటూ మార్క్ అనేది ఉండి నో కనుక ఉన్నట్లయితే మీకు ఇక్కడ పేమెంట్ అనేది ఎందుకు ఫెయిల్ అనేది అయింది అంటే ఈ యొక్క ట్రాన్సాక్షన్ అనేది ఎందుకు ఫెయిల్ అనేది అయింది కూడా ఇక్కడ మీకైతే చూపిస్తుంది. ఇక్కడ మీకు పేమెంట్ అనేది వీరికి సంబంధించిన పేమెంట్ అనేది ప్రాసెస్ దగ్గర ఉంది కాబట్టి వీరికి ఖచ్చితంగా పేమెంట్ అనేది అయితే పడిపోయి ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే పేమెంట్ మోడ్ అనేది ఇక్కడ ఆధార్ అనేది ఉంది. ఇక్కడ ఆధార్ అనేది కాకుండా మీకు బ్యాంక్ అకౌంట్ అనేది ఉందా కూడా మీరైతే చెక్ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్ కనుక ఉన్నట్లయితే పర్టికులర్ గా మీకు ఏ బ్యాంక్ అకౌంట్ పడిందో కూడా చూపిస్తుంది. కానీ ఇక్కడ ఖచ్చితంగా అందరికీ ఆధార్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఆధార్ అనేది ఉంటుంది, అందరికీ ఆధార్ బేస్డ్ పేమెంట్ అనేది వేస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా ఇక్కడ FTO process దగ్గర మీకు పేమెంట్ అనేది ఎస్ అనేది ఉందా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఎస్ కనుక ఉన్నా లేదా మీకు పేమెంట్ అనేది ప్రాసెసింగ్ అనేది ఉన్నా లేకపోతే ప్రొసీడ్ అనేది ఉన్నా ఏదున్నా కూడా ఖచ్చితంగా మీకు పేమెంట్ అనేది 100% మీకు అయితే పేమెంట్ అయితే ఈ రోజునైతే పడుతుంది. ఖచ్చితంగా ఈ రోజు సాయంత్రం లోపల తప్పనిసరిగా అందరికీ పేమెంట్ అయితే పడుతుంది.